ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ముప్పై పది రెండు వేల ఇరవై ఐదు పెన్షనర్లకు రెండు శుభవార్తలు, పదిహేను ఏళ్ళు రద్దు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడా మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు దాదాపు ఎనిమిది కోట్ల మంది ప్రజలలో ఎంతో కొంతమందికి ఈ వీడియో చేరడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల ఆసరా పెన్షన్ల గురించి కానీ, ప్రభుత్వ పెన్షన్ల గురించి కానీ, ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ల గురించి కానీ, ప్రభుత్వ పథకాల గురించి కానీ ముఖ్యమైన సమాచారం మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు మనకు ముఖ్యమైన వార్త గురించి చూసుకున్నట్లయితే, ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి పదిహేను ఏళ్లను రద్దు చేస్తూ పెన్షన్లు పొందే అర్హతను పన్నెండు ఏళ్లకు కుదించడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం సానుకూలంగా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఎనిమిదవ వేతన సంఘం ద్వారా పెన్షన్లు దాదాపు తొమ్మిది వేల రూపాయలు రావడం జరుగుతుంది. దీనిని ఇరవై ఐదు వేల రూపాయలకు కూడా పెంచాలని డిమాండ్లు వస్తున్నాయి. అయితే ఈపీఎఫ్ఓ పెన్షన్లు మాత్రం ఇరవై ఐదు వేలకు పెంచుతున్నామని క్యాబినెట్ నిన్ననే ప్రకటించింది. మరి ఇది ప్రభుత్వ ఉద్యోగులకు అదేవిధంగా pension వాహుల మొత్తం అందరికీ కూడా ఇది ఒక శుభ పరిణామంగానే చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎనిమిదవ వేతన సంఘం ద్వారా ఆల్మోస్ట్ జీతభత్యాలు కూడా డబుల్ కాబోతున్నాయి. కావున ఇది దైనందిన జీవిత అవసరాలను తీర్చడానికి కూడా లబ్ధి చేకూర్చే అవకాశం ఉన్నట్లు మనకు ఎక్కువ మోతాదులో కనిపిస్తుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.